అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరి ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ జూడుము కృష్ణ. ఓ శ్రీకృష్ణ, నీవు అక్రూర వరదుడివి, అంటే అక్రూరుడు అనేటటువంటి భక్తుడికి కోరిన వరాలన్నీ ఇచ్చినవాడివి. మాధవుడివి అంటే లక్ష్మీదేవి యొక్క భర్తవు. చక్రాయుధుడివి, సుదర్శనమనే చక్రాన్ని ఆయుధంగా ధరించిన వాడివి. ఖడ్గపాణి, నందకమనే ఖడ్గాన్ని కూడా ధరించిన వాడివి. శౌరి అంటే గొప్ప శూరుడివి. ముకుంద అంటే పాపాలన్నింటినీ కూడా తొలగించేవాడివి. శక్రాది దివిజ సన్నుత, శక్రుడు అంటే ఇంద్రుడు, శక్రాది దివిజులు అంటే ఇంద్రాది దేవతలందరి చేత కూడా సన్నుతింపబడేవాడివి. శుక్రార్చిత, శుక్రాచార్యుని చేత కూడా నుతింపబడేవాడివి, పూజింపబడేవాడివి అయినటువంటి నువ్వు నన్ను కరుణ చూడుము, నన్ను కరుణతో చూసి రక్షించు అంటూ ఈ పద్యంలో చెప్తున్నాడు. తర్వాతి పద్యం. నందుని ముద్దుల పట్టిని మందరగిరి ధరుని హరిని మాధవు విష్ణున్ సుందర రూపుని మునిగణ వందితు నిను తలంతు భక్తవత్సల కృష్ణ. నువ్వు నందుని ముద్దుల పట్టివి, అందుగురించి ఆ నందుని ముద్దుల పట్టివి అయిన నిన్ను నేను పూజిస్తున్నాను, భక్తితో తలుచుకుంటున్నాను. ఇంకా ఎటువంటి వాడివి నువ్వు అంటే మందరగిరి ధరుడివి. మందర పర్వతాన్ని కూర్మావతారం ఎత్తినప్పుడు వీపు మీద మోసాడు. ఆ దేవతలకి రాక్షసులకి కూడా ఎక్కువగా యుద్ధాలు జరుగుతున్నప్పుడు దేవతలు మరణిస్తూ ఉండేవారు. రాక్షసులకి శుక్రాచార్యుడు గురువు, అందువల్ల శుక్రాచార్యుడి దగ్గర మృత సంజీవని అనే మంత్రం ఉండేది. దానివల్ల మరణించిన రాక్షసుల్ని శుక్రాచార్యుడు మళ్ళీ జన్మ వచ్చేటట్టు చేసేవాడు, అంటే బ్రతికించేసేవాడు. దానివల్ల ఏమైందంటే రాక్షసుల సంఖ్య పెరిగిపోతుంది, దేవతల సంఖ్య తరిగిపోతుంది. అప్పుడు దేవతలందరూ కూడా మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు, మమ్మల్ని ఎలాగైనా కాపాడాలని. అప్పుడు విష్ణు ఒక ఉపాయం చెప్పాడు. ఏంటంటే పాలసముద్రాన్ని మధించండి, మధిస్తే ఆ పాల సముద్రంలో నుండి అమృతం పుడుతుంది. ఆ అమృతాన్ని తాగితే మీరందరూ కూడా చిరంజీవులు అవుతారు అని చెప్పాడు. ఎప్పుడైతే ఆ విధంగా విష్ణువు చెప్పాడో దేవతలందరూ దానికి పూనుకున్నారు. అప్పుడు విష్ణువు చెప్పిన ఉపాయం ప్రకారం దేవతలందరూ రాక్షసుల దగ్గరికి వెళ్ళి, మనం సముద్రాన్ని మది మధిద్దాము, అందులో నుంచి అమృతం వస్తుందిట, అది సమానంగా పంచుకుందామని చెప్పారు. చెప్పినప్పుడు రాక్షసులు సరే అమృతం వస్తే ఇంకా మంచిది కదా, అది తాగితే ఇంకెన్నటికీ చావు ఉండదు అని చెప్పి ఒప్పుకున్నారు. ఇద్దరూ కలిసి దేవతలు రాక్షసులు ఆ పాల సముద్రాన్ని మధించడానికి పూనుకున్నప్పుడు ఏది కవ్వంగా చేసుకోవాలి, ఏది తాడుగా చేసుకోవాలి అన్న ప్రశ్న పుట్టింది. అప్పుడు మళ్ళీ విష్ణువు సలహా మీద వెళ్ళి ఆ మందర పర్వతాన్ని కవ్వం కింద తెచ్చుకున్నారు. అలాగే వాసుకిని తాడు కింద తెచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఆ మందర పర్వతాన్ని క్షీరసాగరంలో వేయగానే అది ఆ బరువుకి మునిగిపోయింది. మళ్ళీ దాన్ని మీదకి తీసుకొస్తేనే కానీ కవ్వంలాగా ఉపయోగించలేరు. అప్పుడు ఏం చేయాలో దిక్కు తోచక దేవతలు రాక్షసులు బాధపడుతూ ఉంటే మహావిష్ణువు కూర్మావతారాన్ని ధరించి పాలసముద్రంలో అడుక్కి వెళ్ళి ఆ మందర పర్వతాన్ని తన వీపు మీద పెట్టుకుని మీదకి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఆ కూర్మావతారంలో ఉన్న విష్ణువు వీపు మీద మందర పర్వతం నిలబడింది. అప్పుడు వాసుకిని ఆ పర్వతానికి చుట్టి దాన్ని ఇటు అటు దేవతలు పట్టుకుని తిప్పడం మొదలుపెట్టారు. అలాగా చేసినప్పుడు మందర పర్వతానికి కుదురుగా నిలబడింది అనమాట కూర్మం. అందుగురించి ఇక్కడ కవి ఏం చెప్తున్నాడంటే, కూర్మావతారాన్ని నువ్వు ధరించినప్పుడు నీ వీపు మీద మందర పర్వతాన్ని ధరించావు, అందుకే ఇక్కడ మందరగిరి ధరుని అని చెప్పాడు. హరిని అంటే విష్ణుమూర్తిని, మాధవుని అంటే విష్ణు, అతను కూడా ఇదివరకు చెప్పాం కదా, మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త విష్ణుమూర్తి. విష్ణున్, విష్ణువు అంటే అసలు విశ్వం అంతా కూడా వ్యాపించినవాడు అని అర్థం. సుందర రూపుని అంటే జగన్మోహనమైన ఆకారం కలిగినటువంటి వాడిని, మునిగణ వందితూ లోకంలో ఉండేటటువంటి మునులందరి చేత కూడా పూజింపబడేవాడు అయినటువంటి నిన్ను నా మనస్సులో తలుచుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు భక్త వత్సలుడివి. భక్తవత్సలుడు అంటే భక్తులందరినీ కూడా ఎంతో దయతో కాపాడేవాడు. అందు గురించి ఓ శ్రీకృష్ణ, ఇటువంటి గుణగణాలు ఉన్నటువంటి నిన్ను నేను నా మనస్సులో తలుచుకుని నమస్కారం చేస్తున్నాను అని చెప్పాడు. తర్వాత పద్యం, ఓ కారుణ్యపయోనిధి నాకాధారం భవగుచు నయముగ బ్రోవన్, నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోకనాయక కృష్ణ.
ఓ కారుణ్యపయోనిధి నాకాధారంబవగుచు నయముగ బ్రోవన్ నాకేల ఇతర చింతలు నాకాధిప వినుత లోకనాయక కృష్ణ. ఓ కారుణ్య పయోనిధి అని సంబోధిస్తున్నాడు కవి. కారుణ్యానికి పయోనిధి వంటివాడు. పయోనిధి అంటే సముద్రం. ఆ సముద్రం ఎంత విశాలంగా నీటితో నిండి ఉంటుందో అలాగా దయతో నీ హృదయం నిండి ఉంటుంది. అందుకని నువ్వు కరుణా సముద్రుడివి. అలాంటి నువ్వు నాకు ఆధారం అవుతూ చక్కగా నన్ను రక్షిస్తూ ఉంటే నాకు ఎలా ఇతర చింతలు, నాకు ఇంకా ఈ లోకానికి సంబంధించినటువంటి చింతలన్నీ నన్ను ఎందుకు బాధిస్తాయి? ఏమాత్రం నన్ను బాధించవు ఈ ఇహలోకానికి సంబంధించిన బాధలు. ఓ నాకాధిప వినుత, నాకము అంటే స్వర్గం, దానికి అధిపుడు దేవేంద్రుడు. ఆ నాకాధిపుడు అంటే దేవేంద్రుడి చేత కూడా వినుత పొగడబడేవాడా, లోకనాయక జగన్నాయకుడు, పద్నాలుగు భువనాలకి కూడా అధినాయకుడు అయినటువంటి నువ్వు నన్ను దయతో రక్షిస్తూ ఉండగా నాకు ఈ లోకానికి చెందినటువంటి బాధలు ఏవి కూడా బాధించవు, నాకు దరి చేరవు అవి. అందు గురించి నువ్వు కరుణాసముద్రుడివి, నన్ను ఎంతో చక్కగా రక్షిస్తూ ఉండేవాడివి అని చెప్పాడు. తర్వాత పద్యం. వేదంబులు గణనేరని ఆది పరబ్రహ్మమూర్తి వనఘమురారి నా దిక్కు జూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ. ఆ వేదాలు కూడా నిన్ను కనుక్కోలేవు. అంటే వేదాల్లో ఎంతో నీ గురించి వర్ణించబడింది, కానీ అంత వర్ణన అంత స్తుతి ఉన్నా కూడా నిన్ను ఎవరూ తెలుసుకోలేరు. అటువంటి పరబ్రహ్మ మూర్తివి నువ్వు, ఆది పరబ్రహ్మ మూర్తివి. ఈ లోకానికి అంతటికీ కూడా మూలం నువ్వే. ఈ ప్రళయం వచ్చి ఎప్పుడైతే ఈ సృష్టి అంతా మునిగిపోతుందో అప్పుడు నువ్వు ఒక జ్యోతి స్వరూపంగా వెలుగుతూ ఉంటావు. అటువంటి నిన్ను వేదాలు కూడా కనుక్కోలేవు. అలాంటి వాడివి నువ్వు. అంతేకాదు, అనఘుడు, అనఘ అంటే ఎటువంటి పాపాలు కల్మషాలు అంటని వాడివి. మురారి, ముర అనే రాక్షసుణ్ణి సంహరించినవాడు. మురకి శత్రువు అనమాట. ఎందుకు అంటే నరకాసురుడు అనే రాక్షసుడు ఉన్నప్పుడు అతనికి సైన్యాధిపతిగా మురాసురుడు ఉండేవాడు. ఆ మురాసురుడు చాలా మాయోపాయాలు తెలిసినవాడు. అతను ఏం చేశాడంటే ఆ నరకాసురుడి రాజధాని అయినటువంటి ప్రాగ్జ్యోతిషపురానికి ఐదు రకాలైన దుర్గాలను నిర్మించాడు. పంచభూతాల దుర్గాలవి. ఆకాశము అంటే వాయువు, జలము, భూమి, ఈ అగ్ని, ఈ రకంగా మొత్తం ఐదు దుర్గాల్ని నిర్మించి నరకాసురుడిని రక్షిస్తున్నాడు. అప్పుడు ఆ నరకాసురుడి బాధలు తట్టుకోలేక అందరూ మొరపెట్టుకోగా శ్రీకృష్ణుడు సత్యభామ సహితుడై నరకాసురుని వధించడానికి వస్తాడు. వచ్చినప్పుడు ముందుగా ఆ మురాసురుడు నిర్మించినటువంటి ఆ దుర్గాలన్నింటినీ కూడా తన చక్రాయుధంతో ఛేదిస్తాడు. ఛేదించినప్పుడు మురాసురుడు పెడబొబ్బలు పెట్టుకుంటూ ఆ శ్రీకృష్ణుడి వద్దకు వచ్చినప్పుడు అతడి తలని కూడా ఖండించేస్తాడు. ఆ విధంగా ముర అరి అంటే ముర అనే రాక్షసుడికి శత్రువు అయ్యాడు. శత్రువు అయ్యి అతన్ని సంహరించాడు. నా దిక్కు జూచి కావుము, నన్ను చూసి నా వైపు చూసి నన్ను రక్షించు. ఎందుకంటే నీ దిక్కే నమ్మినాడ నిజముగా, నువ్వే నాకు దిక్కు అని నేను నమ్ముకుని ఉన్నాను. నిజంగా నువ్వు తప్ప నాకు వేరే దైవం లేడు. నిన్ను తప్ప వేరే వారిని నేను నమ్మను, నిన్నే నమ్ముకున్నాను. అందు గురించి నన్ను చూసి దయతో రక్షించు. నీ యొక్క గుణగణాలని నేను ప్రస్తుతిస్తాను, నన్ను దయతో రక్షించి నన్ను కాపాడు అంటూ ఈ పద్యంలో తన భక్తిభావాన్ని కవి వెల్లడిస్తున్నాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.